అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మేము సొంటం కోడి చేశాను. సొంటం కోడిలో చుక్క నూనె కూడా వేయకుండా చికెన్ అనేది వండాము. ఎలా వండాము, ఏంటి అనేది అయితే ఇంకొకసారి చూద్దాం అయితే ఇంకా రండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Bye bye. ఈరోజు అయితే మనము సొంటం కోడి చికెన్ కర్రీ వండుతున్నాము. సొంటం కోడి కోసం మనము ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగానండి ఇక్కడ. ఇలాగా శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో అనేది మనం వేస్తున్నాము. ఇది సొంటం కోడి. మామూలు కోడి అయితే కనుక మీకు ఎంత రుచి ఉండదు. ఇది చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కోడి, ఈ చికెను. స్టార్టింగ్లో అయితే కనుక ముక్క మీకు గట్టిగా ఉంటుంది. రెండు విజిల్లకి మామూలుగా ఉడికిపెడితే కనుక ఇది ఉడికే చికెన్ అయితే కాదండి, సొంటం కోడి అంటారు కదా, అందుకనేసి ఈ కోడి చికెను గట్టిగా ఉంటుంది అనమాట. దీనికి మూడు విజిల్లు లేదా కన్ఫర్మ్గా ఒక నాలుగు విజిల్లు. నేనైతే నిన్న చేశాను. చేస్తే ఇంకా ఎన్ని, నాలుగు నుండి ఐదు పెడితే ఇంకా నాకు పర్ఫెక్ట్గా మెత్తగా ఉందన్నమాట మాంసము. మనం ఒకటికి రెండుకి అయితే ఇంకా కుక్కర్లో అయితేనే పనికొస్తుంది. మామూలుగా ఉడికితే ఇంకా అది గట్టిగా ఉంటుంది అనమాట. కుక్కర్లోనే వేసి ఉడకబెట్టండి ఫస్ట్. నేను మొదట్లో కడిగాను కదా, ఇప్పుడు మనం ఇందులో పసుపు, సరిపోయినట్టుగా పసుపు యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మనకు ఉప్పు కూడా సరిపోయినట్టుగా ఉప్పు అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చాలు. ఉప్పు పసుపు వేసాం కదా, ఉప్పు పసుపు బాగా ఒకసారి కలపాలి ఇలాగా. ఇది కల్లుప్పు కదా, పైనుండి వేసాము. పైనే ముక్కలకి అలా ఉండిపోయి కింద ముక్కలు మాత్రం కొద్దిగా ఉప్పు ఉండదు, పై ముక్కలకి మాత్రం ఉప్పు ఉంటుంది. అందుకనేసి మనం మొత్తానికి ఇలా కలుపుదాము. సమానంగా ఉంటుంది ఇప్పుడు అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ ఇందులో వేసాం కదండి. దీంతో పాటు నేను పప్పాయ అనేది మనం తెప్పించినప్పుడు ఆ పప్పాయ తొక్క అనేది తీసాను. అప్పుడు మనకు కుక్కర్లు లేవు కదా, కుక్కర్లు లేనప్పుడు చికెన్ అనేది ఉడకాలి అంటే పప్పాయ ముక్క కానీ పప్ప పువ్వు కానీ అందులో వేసి ఉడికించేటోళ్ళు అనమాట. అప్పుడు కుక్కర్లు లేవు, ఎప్పుడు మా అమ్మ వాళ్ళ కాలంలో, నా కాలంలో కాదు.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఎప్పుడైనా కానీ సరే పప్పాయి తెచ్చుకున్నారనుకోండి, పప్పాయి అనేది తెచ్చి తొక్క అనేది పెట్టుకోండి. తొక్క అనేది మనకి ఇంపార్టెంట్. ముక్కున్న ముక్క వేసుకోవచ్చు, అది పచ్చి ముక్క అయితే పండు కాదు, సరేనా? తొక్క అయితే పనికొస్తుంది అనమాట. చికెన్ ఏదైనా ఉడకంది చికెన్ ఉంటుంది కదా, అలాంటి చికెను, మళ్ళీ తలకాయ మాంసము, అలాంటి దానిలో బాగా ఫాస్ట్గా కుక్ అవుతాయి అనమాట. ఇంకా కుక్కర్లు ఉన్నా కానీ సరే అప్పటి వేసేవాళ్ళు, అందుకనేసి నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడ కుక్కర్లు ఉన్నా కానీ సరే వేసాను, సరేనా? ఇప్పుడు మూత మూసేసి పెట్టేద్దాం. వాటర్ ఎప్పుడు వాటర్లోనే వేస్తాను. వంట అయినా వెంటనే నేను వాటర్లో వేయడం నాకు అలవాటు. స్టార్టింగ్లో మొదట్లో అయితే ఇంకా సొంటం కోడి అనేది కూడా నాకు తెలిసేది కాదు, అసలు తినలేదు కూడా ఎప్పుడు సొంటం కోడి సొంటం కోడి అంటాం. ఇప్పుడు నేను శుభ్రంగా కడిగిన వాటర్ ఇందులో ఉంది కదా, ఇంకా కొద్దిగా అనేది జస్ట్ అంటే కొద్దిగా వేసాను అంతే. వాటర్ ఇంకా ఎక్కువ ఏమి వేయలేదు, మనం కడిగిన వాటర్ ఇందులో బోల్డ్ ఉంది. చికెన్ కడిగి ఇలా తీసేటప్పుడు దాంతోపాటు వస్తుంది కదా, ఆ వాటరే సరిపోతుంది. జస్ట్ కొద్దిగా వేసాను పైనుండి. ఇప్పుడు ఇందులో నేను ఏమి వేయలేదు, పసుపు ఉప్పు ఒకటి వేసాను కదా. ఈ చికెను ఒక్క చుక్క ఆయిల్ అవసరం లేదు, ఒక్క చుక్క డ్రాప్ కూడా అవసరం లేదు ఈ చికెన్కి అయితే. ఇంకా మొన్న నేను వండాను కదా, అసలు ఎవరైనా చూస్తే ఇంకా అమ్మో ఈవిడ ఏటి తెలియక వండేసింది, ఇంత ఆయిల్ వేసింది అబ్బో అన్నట్టుగా అలా ఉంటుంది అనమాట ఈ చికెన్. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. విజిల్ రాని జస్ట్ ఎన్ని 3 విజిల్సే పెడతాను నేను ఈసారి. మొన్న అయితే ఇంకా బాగా మెత్తగా ఉడికిపోయింది. అంత మెత్తగైనా ఏం బాగుంటుంది, పండ్లు ఉన్నాయి కదా, కొద్దిగా తింటుంటే ఇంకా పట్టి తగిలితేనే రుచి. కొద్దిగా ధనియాలు, మిరియాలు, కొద్దిగా గసగసాలు, ఒక 3 లవంగాలు, కొద్దిగా ఒక 3-4 దాల్చిని. మనం ఇవన్నీ లైట్గా ఫ్రై చేయాలి. ఇలా క్లాత్ అయితేనే నాకు నీట్గా వస్తుంది, అందుకనేసి నేను క్లాత్ తీసేస్తున్నాను. అంటే చిన్న చిన్న ఆవాల గింజలు అనేటివి, గసగసాలు అనేటివి రావు, అందుకనేసి క్లాత్ అనేది ఇలా తీసాను, సరేనా? ఈ గింజలు లైట్గా ఫ్రై అయితే చాలు. అలానే 2 ఆనియన్, 2 టమోటా, సరిపడినట్టుగా కారం, మిర్చి అనేది తీసుకున్నానండి. ఇప్పుడు మనకు ప్యాన్ అనేది వేడిగా ఉంది కదా, ఆ ప్యాన్ వేడిగా ఉన్నప్పుడే మనము ఆనియన్ ముక్కల్ని ఫ్రై చేద్దాం. చేసి పెట్టిన ఆనియన్ని ఫ్రై చేద్దాం.
మనకు ఆనియన్ ఫ్రై అయ్యే వరకు ఆ లోపు మనము ఇక్కడ టమోటాలు కూడా శుభ్రంగా కడిగేసి ఇలాగా ముక్కల కిందికి కటింగ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఎంత కారం తింటాము అనేది మనకు అంచనా ప్రకారంగా మిర్చి అనేది మనం తీసుకోవాలి. తక్కువ తిన్నట్టుగా అయితే 2-3 చాలు, కొద్దిగా బాగా తిన్నట్టుగా అయితే 5-6 ఉండాలి. ఇక్కడ మినిమం 6 తీసుకున్నట్టుకున్నాను ఎగ్జాక్ట్లీ. మనం ముందుగానే కటింగ్ చేసి పెట్టిన ప్యాన్ పైన ఫ్రై చేస్తున్నాం కదా ఆనియన్, ఇది కొద్దిగా పచ్చి వాసన పోయి మనకు కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలి. అంతవరకు మనం ఇది ఫ్రై చేయాలి. ఇప్పుడు మనకు పచ్చి వాసన పోయి మంచి కలర్ వచ్చింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకి ఈ కలర్ ఉంటే చాలు. ఇప్పుడు మనము ఉల్లిపాయలు అనేటివి కూడా ఈ ప్యాన్లోకి తీస్తున్నాను. అంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి తీస్తున్నాను. మళ్ళీ ప్యాన్ అన్నాను అనేసి మళ్ళీ అక్కడ కామెంట్ వస్తుంది. ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాతనే మనం మిక్సీలో వేద్దాము. వేడి మీద వేస్తే కనుక ఒకసారి రెండు సార్లకి మిక్సీ అనేది పాడైపోతుంది. ఇప్పుడు మనకు విజిల్స్ అనేది మొత్తానికి అయిపోయిన తర్వాత కొద్దిగా కూలింగ్ అయిన తర్వాతనే మనం వేడి అనేది తగ్గిన తర్వాతనే ఆవిరి లేనప్పుడే మనం మూత తీయాలి ఇలాగా. లేదంటే కనుక మనకు మొహం పైకి ఆవిరి అనేది పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, మనము కొద్దిగా కూడా నేను ఆయిల్ లేకుండా ఇక్కడ అనేది నేను సొంటం కోడి చికెన్ అనేది చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మనకు ఈ చికెన్లో ఆయిల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఆయిల్ మనం అది కాక మళ్ళీ సపరేట్గా ఆయిల్ వేసామనుకోండి, తినేటోళ్ళు తింటారు, కాకపోతే మరీ నోటికి కొట్టేస్తుంది అనమాట. ఇక్కడ ఆయిల్ అయితే నేను వేయడం లేదు. చూడండి, పూర్తిగా చికెన్ రెడీ అయ్యేంత వరకు చూడండి మరి ఎంత బాగుంటుంది అసలు. నేను మొన్న కూడా చేశాను, అసలు ఒక డ్రాప్ కాదు కదా, చిన్న అసలు ఏమి వేయలేదు. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిర్చి, టమాటా పండ్లు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ లేని చికెన్. ఇప్పుడు టమాటా పండ్లు, పచ్చిమిర్చి కూడా మనకు బాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత నేను ఇంకా వాచర్ అనేది తీసేస్తున్నానండి. వాచర్తో మనకేం అవసరం లేదు, ఇక్కడ విజిల్స్ అవసరం లేదు నాకు, అందుకనేసి వాచర్ తీసేసి మూత పెట్టేస్తాను. ఇక్కడ మాత్రం నేను మన చికెన్కి సరిపోయినట్టుగా కారం పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అనేది వేసాను. నికాలో వేసాను. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా వేసాం కదా, ఒక్కసారి కలిపేద్దాం.
వాటర్ తీసేసాను, ఎందుకంటే మనకి ఇంకా విజిల్స్ అవసరం లేదండి. విజిల్ లేకుండానే మనకు చికెన్ అనేది ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ విజిల్ వచ్చినా కానీ సరే చాలా మెత్తగా అయిపోతుంది కదా, టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ మనము కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేద్దాము. మనకు చికెన్ అనేది ఎంతవరకు ఉడికిందో చూద్దాం ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారి కలిపాం కదా, మళ్ళీ ఇంకొకసారి కలిపేద్దాము. టమాటా పళ్ళు పైనే ఉన్నాయి అనుకోండి, ఉడకవు కదా, అందుకనేసి మళ్ళీ ఒక్కసారి ఇలాగా చక్కగా కలిపేద్దాం. మీరు కావాలనుకుంటే కనుక ఇప్పుడు నేను మసాలాలన్నీ ఫ్రై చేశాను కదా, ఆ మసాలాలతో పాటు మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి అంటే కనుక నేను ఇక్కడ వేయడం లేదు ప్రస్తుతానికి, ఇప్పుడు వేయడం లేదు. మామూలుగా అయితే వేస్తాను, ఇప్పుడైతే వేయడం లేదు. మా అబ్బాయికి, ఒక అబ్బాయికి ఇష్టం ఉండదు కొబ్బరి అంటే, వాడిని చూసుకొని ఇంకొకడు మీకు వేసుకోండి. పాటు కొద్దిగా వాటర్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి మనకు పేస్ట్ అనేది ఈ రకంగా వచ్చేసింది. మొత్తం మనం ఫ్రై చేసాం కదా, అందుకని ఈ కలర్ ఉంది మనకు. ఇప్పుడు ఒకసారి ఇంకా కుక్కర్ మూత అనేది తీసేసి సైడ్కి చేసేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తానికి మనం ఇందులో వేసేస్తున్నాం. సొంటం కోడి చికెన్ లేకి వేసేస్తున్నాను. ఇప్పుడు మనము మసాలా గ్రేవీ వేసాం కదా, ఇందులో గ్రేవీ చేసి వేసాం కదా ఇందాక, ఇది కూడా బాగా కొద్దిగా కలిపేసి ఇలా వదిలేద్దాము. కొద్దిగా థిక్నెస్ రావాలండి ఈ కర్రీ. ఓకే. రే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర శుభ్రం కడిగిన తర్వాత చిన్న చిన్నగా ముక్కల కింద కటింగ్ చేసేసుకొని కటింగ్ చేసిన కొత్తిమీర చికెన్ లేకి వేయడం చివరి ప్రాసెస్. లాస్ట్లో ఇలాగ వేసామనుకోండి, మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ రెండు కలిసి వస్తాయి మనకు. ఆయిల్ అనేది నేను అస్సలు వేయడం లేదు, ఆయిల్ లేని చికెన్, సరేనా? ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోవాలి కదా, ఇందాక మొత్తానికి వేసాం కదా మసాలాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ జస్ట్ ఇప్పుడు ఇప్పుడు వేసాం చివర్లో. ఇవన్నీ కొద్దిగా మనకు పచ్చివాసన పోయి బాగా థిక్నెస్ రావాల చికెన్ అనేది. అప్పుడు మనం స్టవ్ అనేది కట్టేద్దాం. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే చాలు.
ఇప్పుడు మనకు సొంటం కోడి చికెన్, గుమగుమలాడే చికెన్ రెడీ. చూస్తున్నారు కదా, ఇలాగా. ఇంకా ఆపిది. చూస్తున్నారు కదా, గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. చూస్తున్నారా, ఆయిల్ అనేది నేను ఎక్కడా వేయలేదు. अभी बाद में बता लेंगे हमें. ఇప్పుడు మొత్తానికి మనకు చికెన్ అనేది రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే ఇంకా నేను ఆయిల్ వేయలేదు కదా ఇందులో. ఎందుకు వేయలేదు అంటే కనుక, చూస్తున్నారా, ఆయిల్ వేయకపోయినా కానీ సరే మనకు పైన పైన తేలుతూ కనిపిస్తుంది కదా. ఎలా కనిపిస్తుంది, ఎలాగొచ్చింది అంటే, ఇక్కడ మనము సొంటం కోడి చికెన్ ఇక్కడ కూడా తీశాను. ఎందుకంటే ఇది ఉంది కదండి, ఇది మొత్తానికి మనకు ఏమవుతుందంటే ఇంకా ఇదంతా ఆయిల్ ఆయిల్, ఇదంతా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. అందుకనేసి ఎక్కువ ఆయిల్ ఆయిల్ ఎందుకులే అనేసి ఇవన్నీ తీసేసాను ముక్కలు ముక్కలు. ఇప్పుడు మీ ఎదురుగానే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పైన పైన వేస్తున్నాను. వేసి మళ్ళీ నేను బాయిల్ చేస్తాను చూడండి పైనుండి. ఇది మామూలుగా స్టవ్ మీద వేడి చేస్తే చాలు. ఇది क्या बोलते, पिघलते चीज़ को क्या बोलते, కరుగుతుంది. కరుగుతుందండి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఎక్కువ కాకుండా ఇది ఇంత అయితే ఇంకా నాకు ఎక్కువ అయిపోతుంది కదా, అందుకనేసి వద్దు అనేసి నేను సైడ్కి తీసేసాను అనమాట. ఈ ముక్కలు వేసాను కదా, ఇప్పుడు ఈ ముక్కలు వేసి ఒక్క 2 మినిట్స్ ఇప్పుడు నేను వేడి చేసి మీ ఎదురుగానే చూపిస్తున్నాను చూడండి. అస్సలు ఆయిల్ వేయలేదండి బాబోయ్, అవసరం లేదు. మీరు కూడా ఎవరైనా కానీ సరే సొంటం కోడి చేసినప్పుడు మాత్రము ఆయిల్ వేయద్దు. ఆ ముక్కలు కూడా పైన పైన ఉంటాయి చూడండి. ఇప్పుడు నేను స్టవ్ అనేది మూత పెట్టేస్తాను. చాలా, ఆ మాత్రం ఉంటే చాలు. ఇది మాత్రం నేను తర్వాత గోంగూర కానీ ఏదైనా కానీ సరే వండుకున్నప్పుడు, లేదంటే కనుక బగారా రైసు, కిచిడి, పలావ్ అలాంటి దాంట్లకి ఎక్సలెంట్. ఎందుకంటే మనం ఆయిల్ వేస్తుంటాం, కొద్దిగా గీ వేస్తుంటాం, నెయ్యి వేస్తుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి ముక్కలు వేసామనుకోండి సూపర్గా ఉంటుంది రైస్, ఎక్సలెంట్. ఈ ముక్కల్ని అయితే ఇంకా ఈ వాటర్ తీసేసి నేను దాస్తున్నాను. మళ్ళీ ఏమైనా కిచిడి కానీ ఏదైనా చేసినప్పుడు రేపు కానీ ఈరోజు సాయంత్రం కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసి చూద్దాము. చూస్తున్నారు కదా, నేను ఇదే చికెన్తోనే కలిపేసి అది కూడా వండేదాన్ని. కాకపోతే మీకు క్లారిటీగా చూపించాలనేసి నేను చివర్లో వేసి చూపించాను. చివర్లో వేసిన ఎక్కువ ఏ సేపు ఏం ఉడక అవసరం లేదు, అది పైన తొక్కే కదా, అందుకనేసి ఇప్పుడు దీంట్లో వేసి చూపిస్తున్నాను నేను మీకు. నూనె అనేది ఎగ్జాక్ట్లీ పైన అనేది తేలుతుంది చూడండి. మనము ఇందులో అస్సలు ఆయిల్ వేయకుండా చికెన్.